హైడ్రాపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రానో హైడ్రామానో అర్థం కావడం లేదంటూ సెటైర్లు వేశారు. అక్రమ నిర్మాణాలు చేపట్టినప్పుడు అనుమతులు ఎలా ఇచ్చారని, ఇప్పుడు ఏ ప్రాతిపదికన నిర్మాణాలు కూల్చివేస్తున్నారని ప్రశ్నించారు. హైడ్రా చిత్తశుద్ధిపై ప్రజలు అనుమానాలు ఉన్నాయన్నారు కిషన్ రెడ్డి. కూల్చివేతలపై ప్రభుత్వం సమగ్ర కార్యాచరణ రూపొందించాలని డిమాండ్ చేశారు.
హైడ్రానా హైడ్రామానో తెలియదు. అది నేను ఒకటే, ఏ ప్రభుత్వానైనా కూడా అడిగేది ఒకటే, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ, ఎందుకు ఆక్రమణలు చేసుకుంటే, ఆక్రమణలు జరుగుతూ ఉంటుంటే, అక్రమంగా నిర్మాణాలు జరుగుతూ ఉంటుంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసింది? ఎక్కడైతే నిర్మాణాలు జరిగాయో అనేక మంది ప్లాటింగ్ చేసి అమ్మేసిన తర్వాత మున్సిపల్ పర్మిషన్ తీసుకొని నిర్మాణాలు చేసుకున్నారు. అప్పుడు ఏ రకంగా జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఇచ్చింది, ఏ రకంగా ప్లాటింగ్ చేసుకుంటే అనుమతి ఇచ్చారు, ఏ ప్రాతిపదికన విద్యుత్ కనెక్షన్స్ ఇచ్చారు, ఏ ప్రాతిపదికన తాగునీటి సౌకర్యానికి సంబంధించినటువంటి మన నల్ల కనెక్షన్ ఇచ్చారు, ఈరోజు ఏ ప్రాతిపదికన కూలగొడతా ఉన్నారు? ఎవరికి ఉత్సాహం వస్తే వాళ్ళు ప్రజల మీద పడి ఈ రకంగా మరి ఇబ్బందులకు గురి చేయడం, ఈ రకంగా ఆలోచన వస్తే వాళ్ళు ఈ రకంగా చేయడం అనేటువంటిది మంచిది కాదు. ఇప్పటికైనా కూడా ఒక ప్రభుత్వం ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలి.